ఇక ఛత్తీస్గఢ్ నుంచి మావోయిస్టులు అక్కడ బతకలేక ఆంధ్రప్రదేశ్ వైపు వస్తున్నారు. ఇక్కడ కూడా గట్టి నిఘాతో పోలీసులు పట్టేసుకుంటున్నారు. అల్లూరి, కాకినాడ, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాలో ఇంటెలిజెన్స్ ఆక్టోపస్ బృందాలు ఆపరేషన్ చేపడుతున్నాయి. మీకు తెలుసో లేదో విజయవాడలో ఇరవై ఎనిమిది మందిని, కాకినాడలో ఇద్దరిని, ఏలూరులో పదిహేను మందిని, ఇక మిగిలిన రాష్ట్రాల్లో అక్కడక్కడ కలుపుకొని మొత్తం యాభై మందికి పైగా అరెస్ట్ చేసిండ్రు. ఇక మావోయిస్టుల డంపుల కోసం గాలింపులు కొనసాగుతున్నాయి. హిడ్మా డైరీ, హిడ్మా చనిపోయిన తర్వాత ఆయన డైరీ దొరికింది, దాని ద్వారా జల్లెడబడుతున్నారు. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్ల దేవుజీ స్వస్థలం తిప్పరి తిరుపతి దాదాపు నలభై మూడేళ్ల అజ్ఞాతంలో ఉన్నాడు. పీపుల్స్ వార్ పార్టీ తన ప్రస్థానాన్ని కొనసాగించిన క్రమంలో మల్లోజుల కోటేశ్వరరావు, నల్లా ఆదిరెడ్డి, శీలం నరేష్, పులి అంజన్న, ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి, నంబాల కేశవరావు, మాధవ్, తిప్పిరి తిరుపతి కీలక పాత్ర పోషించారు. రెండు వేల పదిలో ఛత్తీస్గఢ్లోని దంతెవాడ జిల్లాలో డెబ్బై నాలుగు మంది జవాన్ల మృతికి కారణమైండు. అప్పట్లో ఈ విషయంలో తిప్పరి తిరుపతి కీలక పాత్ర పోషించినట్టుగా చెప్తున్నారు. ఇలాంటి ప్రధాన మావోయిస్టు సభ్యులు ఉన్నారు, వాళ్ళు లొంగిపోవడం, కొందరు చచ్చిపోవడం, ఇక్కడ ఆపరేషన్ కగర్ నేపథ్యంలో ఆ జల్లెడ పట్టడం, ఇవన్నీ చూస్తుంటే ఇప్పటికే లొంగిపోయిన వాళ్ళు బతకాలని ఉంటే వచ్చేయండి, జనజీవన స్రవంతిలో కలిసిపోండి అని చెప్పడం ఖచ్చితంగా మావోయిస్ట్ శకం అంతమైనట్టే కనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి.